Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. నేను చూపించే ఈ వాటర్ని తాగితే ఎలాంటి వ్యాధులైనా పోతాయని భక్తుల నమ్మకం. ఇది ఎక్కడ ఉందంటే మల్లూరు మంగపేటలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి కిందనే ఈ చింతామణి జలధార ఉంది. మీకు హేమాచల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాన్ని చూపించే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసినట్లయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ చింతామణి జలధార మూడు వందల అరవై ఐదు రోజులు ప్రకృతి సిద్ధంగా ఈ నీళ్లు ప్రవహిస్తూనే ఉంటాయి. ఈ నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో అనేది ఎవ్వరికీ తెలీదు. ఈ నీళ్లు తాగితే సర్వరోగ నివారణ జరుగుతుందని భక్తులు నమ్ముతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఒక కొండ ఉంటుంది. ఆ కొండ పైన కొన్ని వేల చెట్లు ఉంటాయి. ఆ వేల చెట్లలో నుంచి వేర్లను తగులుకుంటూ ఈ నీరు రావడం వలన ఈ నీళ్లు తాగితే మనకి రోగ నిరోధక శక్తి పెరుగుతుందని భక్తులు నమ్ముతున్నారు. నీళ్ళు కూడా చాలా స్వచ్ఛంగా ఉంటాయి. మనం మామూలుగా బయట ఎక్కడన్నా వాటర్ తాగితే కొంచెం మురికి మురికి అట్లా ఉంటాయి కదా, కానీ ఇక్కడ చాలా స్పెషల్ అన్నమాట. ఈ చింతామణి వాటర్ చాలా స్వచ్ఛంగా ఉంటాయి, చాలా తీయగా బాగుంటాయి. ఒకసారి మీరందరూ కూడా దర్శించండి. మీరు కనుక ఎవరైనా ఈ మల్లూరు నరసింహస్వామిని దర్శించినట్లయితే నాకు కామెంట్స్లో సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ వెళ్ళకపోతే మీరు ఖచ్చితంగా ఈ హేమాచల లక్ష్మీ నరసింహస్వామిని దర్శించి ఈ దార ద్వారా వచ్చే నీటిని సేవించండి. ఇక్కడ మానవ దేహం వలె మెత్తటి శరీరం, రోమాలు కలిగినటువంటి నరసింహస్వామి ఇక్కడ దర్శనమిస్తాడు. ఆ స్వామివారిని వేలితో నొక్కితే లోపలికి వేళ్ళ పోవడం ఇక్కడ స్వామివారి ప్రత్యేకం. అసలుకి మానవ శరీరం వలె అంటే మన శరీరం ఎలా ఉంటుందో సేమ్ యాస్టిస్ అక్కడ దేవుడి శరీరం కూడా, లక్ష్మీనరసింహస్వామి శరీరం కూడా అలాగే ఉంటుంది. మనం మామూలుగా ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు మామూలుగా విగ్రహాల రూపంలో దేవుడు ప్ర మనకి దర్శనమిస్తాడు. కానీ ఇక్కడ అలా కాదు. సేమ్ మనం ఎలా ఉంటామో, మన శరీరం ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది లక్ష్మీనరసింహస్వామి దేహం కూడా. సో శాతవాహన కాలం రాజులు అప్పుడు పరిపాలిస్తుండేవారు. అప్పుడు ఆ కాలం నాటి రాజుకి స్వామివారు కలలో కనిపించి, నేను హేమాచల కొండపైన వెలిశాను, నన్ను బయటకు తీయని చెప్పగా ఆ రాజు ఆ కొండనంతా తొలగిస్తూ ఉంటే ఆ గుణ ఉంటుంది కదా, గుణపం స్వామివారి నాభిలో దిగింది. ఆ బాధను భరించలేక స్వామివారు అరుస్తూ ఉండగా దీనికి పరిష్కారం ఏమిటి అని స్వామివారు అడిగితే, దెబ్బ తగిలిన చోట నాకు పసుపు గంధం రాసి తిల తైలాభిషేకం చేయండి అని చెప్పాడు. అప్పటి నుండి ప్రతి శనివారం ఆదివారం స్వామివారికి తిల తైలాభిషేకం జరుగుతుంది. తిల తైలాభిషేకం అంటే నువ్వుల నూనెతో చేస్తారు. అభిషేకం జరిగే సమయంలో స్వామివారి విశ్వరూపాన్ని చూపించవచ్చు. అంటే అంటే చూపించవచ్చు అంటే స్వామివారి విశ్వరూపాన్ని మనకి ఎప్పుడు పడితే అప్పుడు చూపించరు. ఓన్లీ శనివారం ఆదివారం వెళ్తేనే టెంపుల్కి స్వామివారి విశ్వరూపం మొత్తాన్ని చూపిస్తారు, మనం చూడవచ్చు. స్వామివారి నాభి ప్రశాంతాన్ని సంతాన సమస్య ఉన్నవారికి, పెళ్లి సమస్య ఉన్నవారికి పరిష్కారంగా ఇస్తారు.
సో మీరందరూ కూడా ఎప్పుడైనా హేమాచల లక్ష్మీనరసింహస్వామిని దర్శించండి. పచ్చని ప్రకృతిలో ప్రశాంతతను ఇచ్చే మల్లూరు హేమాచల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం మహిమాన్వితం. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుందండి. Thank you for watching video. Okay అండి, బాయ్.